Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ 2 స్టోరీలోని 84వ భాగం. విజయ్ వెళ్ళటం గమనించిన పరి పరుగున విజయ్ అంటూ వెళ్ళి విజయ్ ఎదురుగా నిలబడి, ఎక్కడికి వెళ్తున్నావు విజయ్? ఈరోజు శక్తి వదిన సీమంతం కదా, నువ్వు ఉండవా అని ఆయాసంగా అడిగింది. పరి ఆయాసం చూసిన విజయ్, నువ్వెందుకు ఇంత ఆయాసపడుతున్నావు పరి అంటూ తను కొంచెం నెమ్మదించాక, నాకు ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి పరి, అందుకే వెళ్తున్నాను. అయినా మగాడిని, ఇలాంటి సీమంతం టైంలో నేనుండి మాత్రం ఏం చేయగలను చెప్పు అని విజయ్ నవ్వుతూ అంటే, అది కాదు విజయ్ అంటూ విజయ్ చేతిని పట్టుకున్న పరి, ఇలా ఫ్యామిలీ ఫంక్షన్స్లో పాలు పంచుకోవటానికి ఒక అదృష్టం ఉండాలి విజయ్. ఇటువంటి ఫంక్షన్స్లోనే ఒక ఫ్యామిలీ మధ్య ఉండే ఎమోషన్స్ మనకు అర్థమవుతాయి. నువ్వు ఈరోజు ఉండు విజయ్, ఈరోజు సెకండ్ టైం నేను ఇలాంటి ఫంక్షన్ చూడటం, ప్లీజ్ నాతో పాటు నువ్వు కూడా ఉండవా అని క్యూట్గా మొహం పెట్టి అడిగింది పరి. విజయ్ పరి క్యూట్ ఫేస్ చూసి అలజడికి లోనై దానిని కష్టంగా అణుచుకుంటూ, అది కాదు పరి అంటుంటే, నో విజయ్, నువ్వు ఉండాల్సిందే నా కోసం ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి బ్రతిమలాడుతుంటే విజయ్ ఇక తప్పక పరి క్యూట్నెస్కి లొంగిపోయి, ఓకే నేను వస్తాను, కానీ ఇప్పుడు మాత్రం హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. సీమంతం స్టార్ట్ అయ్యే టైం కల్లా నా అపాయింట్మెంట్స్ కంప్లీట్ చేసుకుంటాను. దీనికి మాత్రం నో చెప్పకు, చెప్పావంటే ఈవినింగ్ వరకు నీకు కనిపించను అని చిన్నపాటి వార్నింగ్ ఇవ్వటంతో, okay okay Vijay and thank you అని విజయ్ చేతులు ఊపేసి, యాక్చువల్లీ ఈ ఇంట్లో అందరికంటే నాకు ఎక్కువగా నువ్వే నచ్చావు, నీతోనే ఎమోషనల్గా బాండింగ్ ఉంది, అందుకే ఇలా అడుగుతున్నాను. అందరూ వచ్చినప్పుడు నేను పరాయి దానిలా ఒక పక్కన ఉండిపోతాను, నాకంటూ పలకరించటానికి ఎవ్వరూ ఉండరు. అదే నువ్వు ఉన్నావనుకో, కొంచెం కాకపోతే కొంచెమైనా నాకు బెటర్ ఫీలింగ్ ఉంటుంది, అందుకే అడిగాను, ఏమనుకోకు అని చిరునవ్వుతో అంటే విజయ్ మనసు ఒక్కసారిగా బాధతో మూలిగింది. నీకు నేనున్నాను అని చెప్పాలనిపించింది, కానీ చెప్పలేక సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫాస్ట్గా. విజయ్ వెళ్ళిపోయాక పరి సంతోషంగా కిందకి వెళ్ళింది. రుద్ర చీర గురించి చెప్పేయటంతో అదే విషయం అందరితో చెప్పటానికి అందరూ ఆ విషయం విని సంతోషించి సంతోషంగా ఓకే చెప్పేశారు.
ఇక టిఫిన్ చేశాక రుద్ర అమ్మని అత్తని పిలిచి శక్తికి స్నానం చేయించమని చెప్పి కిందకు వెళ్ళి అరేంజ్మెంట్స్లో మునిగిపోయాడు. అరగంట తర్వాత సాంబ్రాణి పొగతో శక్తి జుట్టు ఆర్పాక టైం అవుతుంది, రెడీ చేయాలి అని చెప్పి రుద్రని పిలిపించారు. రూమ్లోకి వచ్చిన రుద్రతో ఇషిక, శక్తిని నువ్వే రెడీ చేయిస్తాను అన్నావు కదా ఇషాన్, అందుకే పిలిపించాము అని అంటే, అయితే మీరు వెళ్ళండి అమ్మ, నేను రెడీ చేశాక పిలుస్తాను అని వాళ్ళని పంపించి స్వయంగా తన చేతులతో తనే శక్తిని అందంగా రెడీ చేస్తూ శారీకి తగ్గట్టు జ్యువెలరీ కూడా పెట్టి ప్రెగ్నెన్సీ కలతో ఇంకా ముద్దుగా కొంచెం బొద్దుగా మారిన శక్తిని సున్నితంగా హత్తుకుని, చాలా చాలా అందంగా ఉన్నావురా శక్తి అంటూ తన పొట్ట మీద కూడా ముద్దులు పెట్టి, ఈరోజు నీకోసమే ఫంక్షన్ చేస్తున్నాము బేబీ, లోపల హ్యాపీగా నిద్రపోతూ ఉండుంటావు కదా, త్వరగా బయటికి రారా, మమ్మీ డాడీ నీకోసం వెయిటింగ్ అని ముద్దు ముద్దుగా చెప్తూ ఉంటే శక్తి రుద్ర జుట్టు నిమురుతూ నవ్వుతూ చూస్తూ ఉంది. 2 నిమిషాలు శక్తి ఒడిలోనే తలపెట్టుకున్న రుద్ర తలపైకెత్తి, ఇంకా నమ్మాలి అనిపించటం లేదు శక్తి, ఇదంతా నిజమా లేదంటే నేనేదైనా కలగంటున్నానా అనిపిస్తుంది తెలుసా అని సన్నటి కన్నీటి చెమ్మతో చెప్తుంటే శక్తి రుద్ర తలని ఇంకొంచెం పైకి లేపి నుదుటి మీద ముద్దు పెట్టి, నిజం బావా, ఇదంతా నిజం, నేను నీతోనే ఉన్నాను కదా, ఇప్పుడు కూడా అబద్ధం అనిపిస్తుందా అని కన్నీటి చెమ్మతో అడిగింది. లేదు అని రుద్ర తల అడ్డంగా ఊపితే, మరి అర్థమైంది కదా, ఇంకెందుకు ఇలా బాధపడతావు, చూడు త్వరలో మనకి బేబీ బయటికి వస్తుంది, ఆ బేబీ మన రిలేషన్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. బాబు పుడితే నా వైపు, పాప పుడితే నీ వైపు ఉంటారు. ఏదైనా సరే మన ఇద్దరం మనకి పుట్టే వాళ్ళని ఎంతో జాగ్రత్తగా ప్రేమగా అచ్చం మావయ్య, మమ్మీ, డాడీ, అత్తయ్య వాళ్ళు చూసుకున్నట్టే చూసుకుంటూ వాళ్ళకి ఒక రిలేషన్లో ఉండే బాండింగ్ గురించి అర్థమయ్యేలా చెప్తూ మన మధ్య ఎంత స్వచ్ఛమైన బాండింగ్ ఉందో అలా మన పిల్లల మధ్య కూడా ఉండేలా చూసుకోవాలి బావా అని గుక్క తిప్పుకోకుండా చెప్పింది. శక్తి మాటలకి రుద్ర అబ్బురంగా శక్తి వైపు చూస్తూ ఉన్నాడు. అప్పటి వరకు శక్తిలో తన చిన్నపిల్లనే చూశాడు. ఎంతో అల్లరి చేసే శక్తి ఎప్పుడో ఒక్కసారే పెద్దదానిలా హుందాగా మాట్లాడుతుంది.
ఇప్పుడు కూడా అలానే మాట్లాడుతూ ఉంటే చాలా ముద్దుగా అనిపించింది. అందుకే లిప్స్టిక్ పెట్టని పెదవులని అందుకుని 2 నిమిషాలు ముద్దు పెట్టి I love you శక్తి అంటూ తన నుదుటి మీద కూడా ముద్దు పెట్టి నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్పి రుద్ర కూడా రెడీ అయ్యాక పెద్దవాళ్ళందరినీ కేవలం ఆడవాళ్ళని మాత్రమే పిలిచి శక్తిని అప్పగించి వెళ్ళి పనుల్లో మునిగిపోయాడు. రుద్ర వెళ్ళిపోయాక శక్తిని ఆట పట్టించిన పెద్దవాళ్ళని చూసి శక్తి సిగ్గుపడుతూ ఉంటే ఇషిక నవ్వుతూ, సేమ్ మీ మావయ్యలానే ఉన్నాడు ఇషాన్ కూడా, మీ మావయ్య కూడా ఇంతే, ఆయనకి నచ్చితే ఆయన ప్రేమ మొత్తం ఇలా ఏదో ఒకటి ప్రజెంట్ చేస్తూ చూపించేవాళ్ళు, సేమ్ అలానే ప్రొసీడ్ అవుతున్నాడేమో Ishan, your so lucky Shakti అని అంటే, నాకు తెలుసు అత్తయ్య ఈ విషయం అని గర్వంగా చెప్పిన శక్తి తన భర్త తన కోసం ఇంత చేస్తూ ఉంటే మొహంలో సంతోషం చూసి అందరూ సంతోషించారు. ఇక టైం అవుతూ ఉండటంతో శక్తికి దిష్టి తీసేసి తనని జాగ్రత్తగా గార్డెన్లోకి తీసుకువెళ్లారు. గార్డెన్ అంతా కూడా శక్తి సీమంతం కోసమే ఎంతో అందంగా డెకరేట్ చేసి ఉంచారు. ఇటువైపు రుద్ర, ఇష్వాన్, వేణు ముగ్గురు కూడా క్యాటరింగ్ దగ్గర బిజీగా ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ డెకరేషన్ చూసుకుంటూ వచ్చిన గెస్ట్స్ని రిసీవ్ చేసుకుంటూ బిజీగా ఉన్నారు. ఇక ముందు రోజే వచ్చారు ఇషిత, మోక్షిత్ వాళ్ళందరూ. ఇషితకి బేబీతోనే సరిపోవటంతో అప్పుడే రక్షిత్ని తీసుకొని వచ్చింది బయటికి, అది కూడా పట్టుపంచలో రెడీ చేసి మరి. ఇక శక్తిని తీసుకువెళ్ళి చిన్నపాటి స్టేజ్ మీద వేసిన రాయల్ చైర్లో కూర్చోబెట్టి రుద్రని రమ్మని చెప్పారు. రుద్ర రావటమే తన చేత ముందుగా కార్యక్రమం మొదలు పెట్టించారు. ముందుగా శక్తికి బొట్టు పెట్టి గాజులు వేసి గంధం రాసి పూలు పెట్టి స్వీట్ తినిపించి తన నుదుటి మీద ముద్దు పెట్టి, చాలా సంతోషంగా ఉంది శక్తి నిన్నిలా చూస్తుంటే అని సంతోషంగా ఆనంద బాష్పాలతో చెప్పాడు. శక్తి రుద్ర కాళ్ళని తాకబోతూ ఉంటే, నో నో శక్తి, నువ్విలా చేయకు, ఈ టైంలో నువ్వు ఇలాంటివి చేస్తే బేబీకి రిస్క్ అవుతుంది అని సీరియస్గా చెప్పి రుద్రని శక్తిని జాగ్రత్తగా కూర్చోబెట్టి, నెవర్ ఎవర్ నువ్వు ఇలాంటి పనులు చేయకు శక్తి అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆ కోపంలో కూడా శక్తికి తన మీద ప్రేమే కనిపించటంతో రుద్రని చూసి మురిసిపోతూ ఉంది. ఇక ఒక్కొక్కరిగా మిగిలిన వాళ్ళు వచ్చి శక్తిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. వాళ్ళల్లో ఒకప్పుడు శక్తిని కించపరిచి మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు శక్తి సీమంతంకి వచ్చి తనని చూసి, మొత్తానికి తల్లైపోయావే, మేబీ వేరే ఏదో ప్రాసెస్ యూజ్ చేసి ఉంటారు అంతే కదా అని మరోసారి శక్తిని డౌన్ చేయటానికి ట్రై చేస్తూ ఉండగా విజయ్ ఆ మాటలన్నీ విని స్టేజ్ మీదకి వచ్చి, మీరు ఆడవాళ్లే కదా, మరో ఆడపిల్లని ఇలా మాటలతో హింసించడం ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? మిమ్మల్ని చూస్తుంటే ఎంత కోపం వస్తుందో తెలుసా? ఫర్ your kind information, శక్తిలో ఎటువంటి లోపం లేదు. అందుకే తను న్యాచురల్ ప్రాసెస్లోనే ప్రెగ్నెంట్ అయ్యింది. అది తెలియకుండా నోటికొచ్చినట్టు వాగి మీ గౌరవం మీరే తీసుకోకండి. కాదు అని ఏదైనా న్యూసెన్స్ క్రియేట్ చెయ్యాలి అనుకుంటే మీ పరువే పోతుంది. Because మీరనే మాటలు సోషల్ మీడియాలో హల్చల్ అవుతాయి కదా అని కార్నర్ స్మైల్తో సీరియస్గా చెప్పి రుద్రతో వీళ్ళ సంగతి చూసుకో అని చెప్పి వెళ్ళిపోతే రుద్ర వాళ్ళ వైపు చూపులతోనే చంపేసేలా లుక్స్ ఇచ్చాడు. రుద్ర చూపులకి వాళ్ళు భయపడి సైలెంట్ అయిపోయారు. ఇక శక్తి వాళ్ళ మాటలు పట్టించుకోనని ముందుగానే రుద్రకి మాట ఇచ్చి ఉండటంతో ఒక చెవితో విని మరొక చెవితో వదిలేసింది. అలా సీమంతం కార్యక్రమం పూర్తయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం సమయంలో శక్తిని జాగ్రత్తగా లేపి పుట్టింటి సారెతో సహా తనని జాగ్రత్తగా తీసుకొని రూమ్లోకి వెళ్ళిన పెద్దవాళ్ళు తనకి శారీ చేంజ్ చేయటంలో హెల్ప్ చేశారు. శారీ తీసేసి బాత్ చేసి వచ్చాక శక్తికి నైట్ డ్రెస్ లూజ్గా ఉండేది వేసి ఫుడ్ తీసుకురావటానికి అలా వెళ్ళాలి అనుకునేలోపు రుద్ర ఫుడ్తో రావటంతో చూసుకో అని చెప్పి కిందకు వెళ్ళి ముందుగా దిష్టి తీయటానికి వచ్చి రకరకాల దిష్టిలన్నీ తీసి చేతికి ఉన్న గాజుల్ని చూసుకుంటున్న శక్తిని చూసి మురిసిపోతూ వెళ్ళిపోయారు వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇస్తూ. అందరూ వెళ్ళిపోయాక రుద్ర శక్తి నుదుటి మీద ముద్దు పెట్టి, చాలా నచ్చేశావు శక్తి, ఈరోజు వాళ్ళు అన్న మాటలకి నువ్వు రియాక్ట్ కాకుండా ఉండటం నాకు చాలా నచ్చింది అని అంటే శక్తి చిరునవ్వుతో, నువ్వే అన్నావు కదా బావా దారిని పోయే కుక్కలు మొరుగుతాయి అని, సేమ్ అలానే అనుకుని వదిలేశాను. అయినా వాళ్ళ మాటల్లో నేను ఫీల్ అవ్వటానికి ఏముంది చెప్పు, మన గురించి మనకి తెలుసు కదా అని అంటే, అబ్బో అని వెటకారంగా అని ఫుడ్ కలిపి పెడుతూ, ఇవే మాటలు ఇంతకుముందు అని ఉంటే నేను ఎంతో ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాడని శక్తి, బట్ నువ్వు ఇప్పుడు అంతా అయిపోయాక ఫీల్ అయినా పెద్ద ఉపయోగం లేదు అని వెక్కిరింతగా చెప్పి ఫుడ్ మొత్తం తినిపించేశాక ఇక పడుకో అంటూ జాగ్రత్తగా బెడ్ మీద వాలేలా చేశాడు. ఇక్కడ అందరూ వెళ్ళిపోయాక పరి సంతోషంగా విజయ్ చేతిని పట్టుకుని, రియల్లీ ఒక హీరోలా బిహేవ్ చేశావు విజయ్ ఈరోజు నువ్వు, అందుకే ఏమో నిన్ను ఈరోజు ఇక్కడ ఉండేలా చేశానట్టుంది, ఈ క్రెడిట్ మొత్తం నాదే అని అల్లరిగా చెప్పి, thank you Vijay, ఒక ఆడపిల్లని అందరిలో నవ్వుల పాలు కాకుండా ఆపినందుకు అని అంటే విజయ్ నవ్వుతూ, ఇది నా బాధ్యత పరి, అయినా జరిగిన దాంట్లో శక్తి తప్పేంటి చెప్పు, ఆ దేవుడు ఆడిన ఆటలో తను ఒక పావు అంతే, దానికి వీళ్ళందరూ మరో ఆడపిల్లని మాటలతో తూట్లు పొడిచేలా చేయటం నాకు నచ్చలేదు. ఏ ఆడపిల్ల కూడా కావాలని తప్పు చేయదు, ఎక్కడో కొందరు తప్ప. ఇక్కడ శక్తి విషయంలో అయితే శక్తి తప్పు కొంచెం కూడా లేదు, అందుకే తను మాటలు పడటం నాకు నచ్చలేదు అని అనటంతో పరి పూర్తిగా విజయ్కి ఇంప్రెస్ అయిపోయి విజయ్ని హత్తుకుని, I'm impressed Vijay, really నీ మాట తీరు అన్నీ నాకు చాలా చాలా నచ్చేస్తున్నాయి అని నవ్వుతూ చెప్పి, పద భోజనం చేద్దాం అని అంది. పరి ఎప్పుడైతే హగ్గిచ్చిందో అప్పుడే నీలుక్కుపోయిన విజయ్ మనసులో తీర్మార్ డ్యాన్స్ వేసేలా డీజే మోగుతూ ఉంటే దానిని కష్టంగా అణుచుకుంటూ పరి తన చేతిని పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే బొమ్మలా వెళ్ళిపోయాడు. అదే బొమ్మలా పరి భోజనం వడ్డించి తీసుకువస్తే సైలెంట్గా తినేస్తూ పరి వైపు చూడకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదేమీ పట్టించుకొని పరి తన వాక్ప్రవాహాన్ని కొనసాగిస్తూ మాటలతో విజయ్ని ఇంకా ఇంకా తన మాయలో మునిగిపోయేలా చేసుకుంటుంది. అంతా అయిపోయాక రూంలోకి వెళ్ళిపోయిన విజయ్ గుండెల మీద చేయి వేసుకొని, కంట్రోల్ రా కంట్రోల్, ఎంత అంకుల్ అలా మాట్లాడితే మాత్రం నువ్వు పరీని నేను సోల్మేట్గా అనుకోవటం ఏం బాగోలేదు, పరీ లైఫ్ నీ వల్ల నాశనం అవ్వటం ఏంటి, వద్దు విజయ్, అవసరం లేదు, మనకి ఇవన్నీ సెట్ అవ్వవు అని తనకి తానే సర్ది చెప్పుకుంటూ కష్టంగా నిద్రలోకి జారుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి. ఈ మధ్యలో వేణు పెళ్లి గురించి వచ్చిన శక్తి డెలివరీ తర్వాత పెళ్లి చేసుకోవాలని అనటంతో పంతులు గారితో ముహూర్తాలు పెట్టించేశారు. ఆఫ్టర్ డెలివరీ 1 మంత్ తర్వాత వేణు వాళ్ళ పెళ్లి ఉండేలా.
మరోవైపు ప్రజ్ఞకి కూడా స్టడీస్ కంప్లీట్ కావడంతో తనకి కూడా ఇష్వాన్ని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు చేసుకునే సిచ్యువేషన్ కాదు కాబట్టి మౌనంగా ఉంది. ఇక ప్రజ్ఞ కూడా ఆఫీస్కి వెళ్ళటం స్టార్ట్ చేసింది. రోజులు గడుస్తున్నాయి. శక్తిని కంటికి రెప్పలా చూసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. శక్తిని పుట్టింటికి తీసుకువెళ్ళాలి అనుకున్నారు నర్మదా సాగర్ వాళ్ళు. కానీ రుద్ర ససేమిరా ఒప్పుకోలేదు. రుద్రతో పాటు ఇంటిల్లిపాది కూడా శక్తిని పంపించడానికి ఇష్టపడలేదు. పైగా పక్కన ఇల్లే కావటంతో నర్మదనే కన్విన్స్ చేసేశారు. అలా శక్తికి 9వ నెల వచ్చేసింది. విజయ్కి పని పెరిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.